ప్రస్తుతం రాష్ట్రం అంతా ఒకటే డైలాగ్ వినిపిస్తోంది. Pawan కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నారు. దీని మీద సోషల్ మీడియాలో కొన్ని అనాలిసిస్లు కూడా వస్తున్నాయి. ఒక మిత్రుడు పెట్టిన పోస్ట్ ఆధారంగా ఆయన అనాలిసిస్ ఏంటి అనేది మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికి సంబంధించి ఒక డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి. సాధారణంగా ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు ఒక షిప్ సీజ్ చేయగలుగుతారా, లేదంటే షిప్లో ఉన్న గూడ్స్ను సీజ్ చేయగలుగుతారా? ఇది ఎందుకంటే ఆయనలో ఒక సామాజిక స్పృహ కనిపిస్తోంది, ఒక బాధ్యత ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన మనసులోని బాధ, అలాగే గత ప్రభుత్వం చేసిన వైఫల్యం, దానికి కారణం ఇది అని చెప్పే ప్రయత్నం గట్టిగానే చేశారు. కానీ చాలామందికి వస్తున్న అనుమానాలు, ఒక రకంగా కస్టమ్స్ అధీనంలో ఉన్న ఒక వెస్సెల్లో ఉన్న గూడ్స్ని రాష్ట్ర ప్రభుత్వం సీజ్ చేయగలదా? ఇది ఒక అతిపెద్ద ప్రశ్న. ఓకే, స్మగ్లింగ్ జరిగింది అనేది అనుకుందాం. స్మగ్లింగ్ జరిగితే గనక స్మగ్లింగ్ జరిగింది అని ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయకుండా ఆ వెసెల్లోని అలాగే అందులోని గూడ్స్ని కస్టమ్ వాళ్ళైనా సీజ్ చేయగలరా అనేది మరో ప్రశ్న. ఇక్కడ స్మగ్లింగ్ అంటే డెఫినేషన్ ఇండియన్ కస్టమ్స్ యాక్ట్ 1962 నుంచి చూడాలి. కానీ మనం సినిమాల్లో ఏదో చెప్పినట్టు లేదా వాడుక భాషల్లో జరిగేదో ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. ఒకవేళ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి ఇద్దరూ కలిసి సమన్వయంతో ఇక్కడ డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు షిప్ను సీజ్ చేశారు అని అనుకుందాం. చేయడం సాధ్యమవుతుందా లేదా అనేది ఒక ప్రశ్న. ఒకవేళ సీజ్ చేస్తే కనుక ఇందులో ఒక ఆసక్తికరమైన అనాలిసిస్ వినిపించాడు ఒక మిత్రుడు. అదేంటి అంటే, ఒక వెస్సెల్ కెపాసిటీ కేవలం 50,000 టన్నులు, కేవలం అనడానికి లేదు, 50,000 టన్నులు. ఇప్పుడు అందులో పట్టుబడింది 640 టన్నులు. అంటే ఈ పీడిఎస్ బియ్యం అనేది ఒక గంజాయి కాదు, ఒక హెరోయిన్ లాంటి డ్రగ్ కాదు, ఒక లేదంటే ఎటువంటి వెపన్స్ కాదు, మారణాయుధాలు అంతకంటే కాదు, అలాగని కనీసం గసగసాలు లాంటి రిస్ట్రిక్ట్ చేయబడ్డ గూడ్స్ అంతకంటే కాదు. కాకపోతే ఈ 640 టన్నుల పీడిఎస్ బియ్యం కోసం మిగిలిన, అంటే దాదాపు 50,000 టన్నుల్లో మిగిలింది 49,360 టన్నుల బియ్యం. అవి కూడా ఆగిపోవాల్సిందేనా? దాన్ని పంపిన లేదంటే చిన్న పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాటిని షిప్ ద్వారా ఎగుమతి చేయాలనుకునే వాళ్ళు వాళ్ళ పెట్టుబడి కూడా ఇప్పుడు స్తంభించిపోవాల్సిందే అనేది ఒక ప్రశ్న. ఇంతే కాకుండా కాకినాడ పోర్టుకి ఈ రాష్ట్రానికి వచ్చే చెడ్డ పేరు వల్ల చాలామంది ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ ఇంపోర్ట్ చేసేవాళ్ళు కానీ రేపొద్దున మళ్ళీ కాకినాడ పోర్టుకి ఎందుకు రావాలి, ఏ చెన్నైకో లేదంటే గుజరాత్కో వెళ్ళిపోతే దానివల్ల రాష్ట్రానికి వచ్చే నష్టం ఎంత, రాష్ట్రానికి వచ్చే రెవెన్యూ ద్వారా వచ్చే లాస్ ఎంత, అలాగే పోర్టు ఆధారిత వ్యవస్థలు కానీ లేదంటే లేబరు, కార్మికులు వీళ్ళందరికీ వచ్చే నష్టం ఎంత దీనివల్ల, ఇది కూడా ఆలోచించారా అనేది. అంటే దీనివల్ల స్తంభించిన విదేశీ మారక ద్రవ్యం గురించి ఆలోచించారా? ఆలోచించకుండానే ఇమీడియట్గా ఆయన సీజ్ the ship అన్నారా? నిజంగా సీజ్ the ship అంటే సీజ్ చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వం వల్ల అవుతుందా అనేది. సరే, కాసేపు ఇవన్నీ పక్కన పెడితే కనుక అసలు ఈ పీడిఎస్ రైస్ మార్కెట్లోకి ఎందుకు వస్తుంది అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న. ఎందుకంటే చాలామంది ఈ రేషన్ బియ్యం తీసుకొని తినలేక, ప్రభుత్వం ఇస్తున్న ఈ బియ్యాన్ని తినలేక అమ్మేసుకుంటున్నారు. ఒక పక్క రేషన్ సరుకు తెచ్చుకుంటారు, ఒక వెహికల్ వచ్చి రేషన్ బియ్యం ఇస్తుంది, వెంటనే ఇంకో వెహికల్ వచ్చి 10 రూపాయలకి వాళ్ళ దగ్గర బియ్యాన్ని కొనుగోలు చేసేస్తుంది, వీళ్ళు అమ్మేసుకుంటున్నారు. తినగలిగిన బియ్యం అయితే వీళ్ళు అమ్ముకోరు, తినలేని బియ్యం కాబట్టి వీళ్ళు అమ్ముకుంటున్నారు. అంటే తినలేని బియ్యాన్ని ప్రభుత్వం ఎందుకు సరఫరా చేస్తుంది? తినగలిగే బియ్యం ఇస్తే వీళ్ళు అమ్ముకోరు కదా రేపొద్దున్న. నిజంగా ప్రజలు తినే సన్న బియ్యం ఇవ్వగలిగితే వాళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉండదు కదా అనేది. కిలో రూపాయికో లేదంటే 2 రూపాయలకి ఇచ్చి దానికోసం అన్ని ఖర్చులు, ఒక రకంగా సరఫరా, ట్రాన్స్పోర్టేషను, అలాగే ఉద్యోగులకి దానివల్ల దాన్ని సరఫరా చేసే ఉద్యోగులకి ఇచ్చే జీతాలు, దాన్ని ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే ఖర్చు, ఇవన్నీ చూసుకుంటే దాదాపుగా కిలో బియ్యానికి 40 రూపాయల వరకు ఖర్చు పెడుతుంది ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ. అలాగే ఇలా రేషన్ బియ్యం తీసుకునే లబ్ధిదారుల్లో 91% మంది బియ్యాన్ని తీసుకుంటున్నారు. దాదాపు సగం పైగానే తిరిగి మార్కెట్లో కమ్మేసుకుంటున్నారు ఆ బియ్యాన్ని మొత్తం, ఎవరు ఇంట్లో వాడుకోవట్లేదు. ఇలా తినలేని బియ్యం ఇచ్చే బదులు ప్రభుత్వం డైరెక్ట్గా డబ్బులు జమ చేస్తే వాళ్లే వాళ్ళకి నచ్చిన బియ్యం కొనుక్కుంటారు. అప్పుడు రైతుల నుండి ఈ ధాన్యం సేకరించి ప్రభుత్వమే ఒక కార్పొరేషన్ పెట్టి ఇదే కాకినాడ పోర్ట్ నుండి అదే ఆఫ్రికా ప్రజలకి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అలాగా నిన్న Pawan కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈ పీడిఎస్ బియ్యం ఆఫ్రికాలో 70 రూపాయలకు అమ్ముకుంటున్నారు అనేది ఆయన చెప్తున్నమాట. అదే 70 రూపాయలకి రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా విక్రయిస్తే 91% మందికి ఇచ్చే బియ్యం అంటే ఆ డబ్బులు బియ్యం 91% మందికి ఇచ్చే బియ్యం డబ్బులు నేరుగా డీబీటీ స్కీమ్లో 100% లబ్ధిదారులకి బ్యాంక్ అకౌంట్లో కూడా వేసేయచ్చు, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా. అలా వేసినా సరే ప్రభుత్వానికి ఇంకా చాలా వరకు డబ్బులు మిగులుతాయి. ఇలా రైస్ ఎక్స్పోర్ట్ కార్పొరేషన్ కనుక పెడితే దీని ద్వారా రాష్ట్రం కూడా కొత్తగా అప్పు తెచ్చుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. అంటే తప్పు ఎక్కడ ఉందో వెతుక్కోకుండా రాజకీయ విమర్శ కోణంలో ఆగిపోవడం సరికాదు అనేది కొంతమంది చెబుతున్నమాట. పీడిఎస్ బియ్యం కానీ ఆయిల్ మాఫియా కానీ అధికారం మారినప్పుడల్లా తన రూపం మార్చుకుంటుంది అనేది ప్రభుత్వానికి తెలియంది కాదు, ప్రతిపక్ష నాయకులకి తెలియంది కాదు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఇది ఇప్పటికే 60% ట్రేడ్ కాకినాడ నుండి అలాగే కాండ్ల పోర్టుకి షిఫ్ట్ అయిపోయింది. కాకినాడలో పుట్టి పెరిగిన చాలామందికి తెలిసింది ఏంటి అంటే ఇప్పుడు కాకినాడ పోర్టు ద్వారా స్మగ్లింగ్ జరుగుతోంది, అక్రమ రవాణా జరుగుతోంది, దానికి రాజకీయ నాయకులే కీలక కారణం అనేది చెప్పే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తున్నారు. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నది seize the ship, Pawan Kalyan గారు చెప్పిన మాట, అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది ఓవరాల్గా ఈ విశ్లేషణ చూస్తే అర్థమవుతుంది. ఏంటి అంటే Pawan కళ్యాణ్ గారిని పొగిడే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. అదే నేపథ్యంలో ఆయన దీని మీద ఎంతవరకు అవగాహన తెచ్చుకొని రంగంలోకి దిగారు అనేది, అలాగే కొన్ని కీలక అంశాలను డైవర్ట్ చేయడానికి కూడా ఇప్పటికే రేపొద్దు నుంచి రేషన్ కార్డులు మారుతున్నాయి, కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. రేషన్ కార్డుల ఏరివేత కార్యక్రమం, అర్హులకి మళ్ళీ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాయి. ఇప్పటికే రేషన్ కార్డుల మీద Jagan బొమ్మ ఉంది, పాత కార్డులన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్త కార్డులు ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డులు తీసేసిన వాళ్ళందరికీ మళ్ళీ రేషన్ కార్డ్స్ ఇస్తారా, లేదంటే ఇందులో మళ్ళీ అనర్హులు ఏరివేత అనేది జరుగుతుందా? అదే కనుక జరిగితే ఎంతమంది బియ్యాన్ని వేస్ట్ చేస్తున్నారు, ఎంతమంది రేషన్ బియ్యాన్ని అక్రమంగా అమ్మేసుకుంటున్నారు, వాళ్ళు కూడా అనర్హులుగా గుర్తిస్తే కనుక చాలా వరకు కోతలు పడతాయి. దాన్ని కంప్లీట్గా డైవర్ట్ చేయడానికి ఈ రాజకీయం తెర మీదకి వచ్చిందా? ఇదే ఒక అతిపెద్ద అనుమానం.